టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోయిన్స్గా చలామణి అవుతున్న వారిలో ఎక్కువగా మలయాళ, కన్నడ ఇండస్ట్రీ ముద్దుగుమ్మలే ఉన్నారు. ఎక్కువగా తెలుగులో సినిమాల్లో నటించిన ఈ ముద్దుగుమ్మలు చివరికి telugu నేర్చుకోవటం కూడా మొదలుపెట్టేశారు. అయితే మరికొంతమంది హీరోయిన్స్ క్రేజ్ భారీగా ఉన్న చేతిలో సినిమాలు మాత్రం లేకుండా ఉన్నారు. అలాంటి వారిలో టాలీవుడ్ మోస్ట్ వాంటెడ్ గర్ల్గా పేరు పొందిన హీరోయిన్ అనుపమా పరమేశ్వరన్ కూడా ఒకరు. వరుస సినిమాలతో దూసుకుపోయిన ఈ అమ్మడు టిల్లు స్క్వేర్ చిత్రంతో సక్సెస్ అందుకుంది. మళ్లీ ఆ తర్వాత ఏ సినిమాలో కనిపించలేదు. గోల్డెన్ హీరోయిన్గా పేరు సంపాదించుకున్న వారిలో హీరోయిన్ సంయుక్త మీనన్ కూడా ఒకరు. బింబిసారా, విరూపాక్ష, సర్ వంటి చిత్రాలతో బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్న ఈ అమ్మడు ఇప్పుడు బాలీవుడ్ వైపుగా అడుగులు వేస్తోందట. నయనతార, కీర్తి సురేష్ కూడా భారీ క్రేజ్ ఏర్పడటంతో బాలీవుడ్లో సినిమాల్లో నటించేందుకు సిద్ధమవుతున్నారు. జవాన్తో బాలీవుడ్లో బ్లాక్ బస్టర్ అందుకుంది నయనతార. కీర్తి సురేష్ బేబీ జాన్ అంటూ త్వరలో బాలీవుడ్ ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతోంది. డబ్బింగ్ సినిమాతో ప్రేమలు హీరోయిన్గా మంచి పాపులారిటీ సంపాదించుకున్న మమితా బైజు విజయ్ దళపతి 69వ చిత్రంలో నటిస్తుంది. బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డి సినిమాలో హనీ రోజ్ అద్భుతమైన పాత్రలో నటించి ఈ అమ్మడు తన గ్లామర్తో ప్రేక్షకులను ఉక్కిరిబిక్కిరి చేసింది. ఈ అమ్మడు హీరోయిన్గా కంటే షాపింగ్ మాల్స్ ఓపెనింగ్స్కి భారీ పాపులారిటీ సంపాదించుకుంది. ఇక తర్వాత తెలుగులో మరే సినిమాల్లో కూడా నటించలేదు. ఇలా వీరే కాకుండా చాలా మంది హీరోయిన్స్ టాలెంట్ ఉండి, అందం ఉండి వచ్చిన క్రేజ్ను మాత్రం క్యాష్ చేసుకోలేకపోతున్నారని పలువురు నెటిజన్స్ తెలియజేస్తున్నారు. మరి రాబోయే రోజుల్లోనైనా తమ తదుపరి చిత్రాలను పాన్ ఇండియా లెవెల్లో విడుదల చేస్తారేమో చూడాలి.